Vijayanagaram జిల్లాలో కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక ఇంటి అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించిన సంచలన విషయాలు బయటకు రావడం జరిగింది. ఆ ఇంటిని ఎవరు తగలబెట్టారు, ఎలా అగ్ని ప్రమాదం సంభవించింది అనేటువంటి విచారణలో తాజాగా బయటకు వచ్చినటువంటి విషయాలు అక్కడున్న వారందరినీ కూడా ఒక్కసారిగా షాక్ గురిచేశాయి. కారణం, ఆ ఇల్లు తగలబడిపోవడానికి కారణం ఒక కాకి. మీరు వింటుంది నిజమే, ఒక్క కాకి, ఆ పక్షి వల్ల ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయినటువంటి ఘటన సంచలనంగా మారింది. గరివిడి మండలము కోనూరులో ఓ పూరింటిలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి కొద్ది రోజుల క్రితం. స్థానికులు వెంటనే అప్రమత్తమై వాటిని ఆపేటువంటి ప్రయత్నం చేశారు. ఆలోపే నాలుగు ఇల్లు కూడా అగ్నికి ఆహుతైపోయాయి. ఈ జరిగిన ఘటనకు కారణం ఎవరు, ఏం జరిగింది అనేది మొదట్లో తెలియలేదు. ఆ సమయంలో ఎవరు కూడా అక్కడ వంట చేయడం లేదు. షార్ట్ సర్క్యూట్ అవ్వకపోవడంతో మంటలు చెలరేగడానికి అసలు కారణాలేంటి కూడా ఎవరికి తెలియక ఆరా తీయడం మొదలుపెట్టారు. చివరికి ఇళ్లలో చెలరేగినటువంటి మంటలకు కాకి కారణమని అక్కడున్న స్థానికులు తేల్చేశారు. కార్తీక మాస సందర్భంగా గ్రామస్తులు తమ తమ ఇళ్లపైన కార్తీక దీపాలు వెలిగించారు అక్కడ. అలాగే పూరిపాకల పక్కనే ఉన్న ఒక ఇంటి డాబా పైన కూడా కార్తీక దీపాలను వెలిగించారు. ఈ క్రమంలోనే ఓ కాకి ఆ డాబా పైన ఉన్న దీపాన్ని తడుముతూ దాన్ని పట్టు పట్టుకుంటూ దాన్ని పట్టేసుకొని అందులో ఒక దీపాన్ని ఎత్తుకు వెళ్ళి అలా వెళ్తున్నటువంటి క్రమంలో పక్కనే ఉన్నటువంటి ఒక తాటాకు వద్ద ఆ కాకి పట్టుకెళ్తున్న సమయంలో అది కాలిందో లేకుంటే వద్దని వదిలేసిందో తెలియదు కానీ కొంత పక్కకి వెళ్ళగానే గాల్లో పోతుండగా వదిలేసింది. కింద వెంటనే తాటాకు ఇంటిపైన పడింది అది దీపం. అలా తాటాకు పైకప్పు పైన ఆ దీపం పడిపోవడంతో నిమిషాల్లోనే ఒక్కసారిగా మంటలు ఎగిసిపడి ఆ ఇంటిని చుట్టుముట్టాయి. మంటలు మరింత వేగ వేగంగా వ్యాపించి పక్కనే ఉన్న మరో మూడు ఇళ్లను కూడా కమ్మేశాయి. పరిస్థితి గమనించిన స్థానికులు నీళ్లతో మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించినా కూడా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను అదుపు చేశారు. కానీ అప్పటికే నాలుగు తాటాకు ఇళ్లు కూడా పూర్తిగా కాలిపోయాయి. ఇందులో భాగంగా నంబూరి గోపి అనే యజమాని ఇంట్లో దాచిన లక్ష రూపాయలు కూడా నగదు, అరతుల బంగారం కూడా బూడిదైపోయింది. పొలం పనుల పెట్టుబడి కోసం తెచ్చిన అప్పు డబ్బు ప్రమాదంలో నష్టపోవడంతో అతను పాపం బోరున విలపిస్తున్నాడు. ఘటనా స్థలానికి పరిశీలించినటువంటి తహసీల్దార్ సిహెచ్ బంగారాజు సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్టుగా అంచనా వేశారు. బాధితులకు ప్రభుత్వం నుంచి అవసరమైన ఆర్థిక సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇచ్చారు. ఒక చిన్న నిర్లక్ష్యం అక్కడ ప్రమాదానికి దారితీసిందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. ఏదేమైనా కూడా ఆ కాకి చేసిన పనికి ఇప్పుడు నాలుగు పూరులు కూడా దగ్ధం కావడంతో ఆ కుటుంబాలన్నీ కూడా తీవ్ర ఆవేదనకు గురవుతున్నాయి.